ఇది కాజువే. హెచ్ గోపాలపురం వాళ్ళకి, తర్వాత కె.గోపాలపురం వాళ్ళకి ప్రతి దానికి పాతపట్నం రావాల్సి ఉంటుంది. చిన్న వర్షం పడినా సరే దాని మీద నుంచి నీరు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా స్కూల్ పిల్లలు వెళ్ళడానికి లేదు, పాతపట్నం వాళ్ళు రైతులు కూడా రావడానికి అవ్వదు, ఒక ఆవులు రావడానికి ఏముండదు. ఆ కాజువేకి మళ్ళీ ఇటుపక్క అటుపక్క ఎడ్జ్ అనేది నీరు వచ్చిన తర్వాత తెలియట్లేదు, ఎక్కడ ఎడ్జ్ ఉందా ఎక్కడ ఇది ఉందా, చాలా డేంజర్ అనమాట. ఇది ఎన్నిసార్లు ఎంతమంది నాయకులకి రిక్వెస్ట్ చేసుకున్నాం, కొద్దిగా ఒక మీటర్ హైట్ చేయండి అని, చేయలేకపోయారు. ఇప్పుడు పోనీ ఆ పెద్ద రైలు రోడ్డు నుంచి వెళ్తామంటే అక్కడ ట్రైన్ మాటకు వస్తుంటుంది, ఒక మూడు గంటలకి, మళ్ళీ పదకొండు గంటలకి, పన్నెండు గంటలకి వస్తా, అలాగా వెళ్ళడానికి అవ్వదు. పోనీ అవతల పర్లకిండి వైపు నుంచి చుట్టూ తిరిగి మళ్ళీ పాతపట్నం వద్దామంటే ఆ ఒరిస్సా వాళ్ళు ఆ రోడ్డు వేయలేదు, మొత్తం బురద చండాలం అయిపోయింది ఆ రోడ్డు. బురద బురద వెళ్ళలేమన్నమాట. అది చూ ఇదివరకే నేను వీడియోల్లో చూపించాను కూడా అది. మరి ఇలాంటి పరిస్థితి అయింది. ఇప్పుడు మా కొత్తగా ఎమ్మెల్యే గారు, కూటమి ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన మామిడి గోవిందరావు గారికి రిక్వెస్ట్ చేస్తూ దీనికి కొద్దిగా పట్టించుకోవాల్సిందిగా మేమందరము చాలా బాధపడుతున్నాం. మీరు కొద్దిగా చొరవ తీసుకొని దీన్ని హైట్ చేయడమో లేదంటే వేరే ఏదో ప్లాన్ చేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అందరం. మా కె.గోపాలపురం వాళ్ళు ప్రజలు, తర్వాత హెచ్ గోపాలపురం ప్రజలు, తర్వాత పాతపట్నం రైతులు అందరూ కూడా తెల్లవారితే అటువైపు రాకుండా అవదు. ఎందుకంటే భూములన్నీ పాతపట్నం రైతులు అందరూ కూడా భూములు అటు కె.గోపాలపురం బౌండరీలో ఉన్నాయి కాబట్టి ఇది కొద్దిగా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇది కొద్దిగా చొరవ తీసుకొని దీన్ని పరిష్కారం చేయవలసిందిగా. చిన్న వర్షం అయినా సరే మేము ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము కాబట్టి ఇది మీరు కొద్దిగా ఆలోచించి చేయండి సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.